ఓడించి తీరుతామంటున్న నెటిజన్లు. సోషల్ మీడియా స్టార్లకు తీవ్ర పరాభవం. మహాసేన రాజేష్, కొలికిపూడి శ్రీనివాసులపై భారీ ట్రోలింగ్. టికెట్లు ప్రకటించి ఇరకాటంలో పడిన తెలుగుదేశం క్యాన్సిల్ చేయాలని కోరుతున్న బీజేపీ. కొలికిపూడి గురించి తర్వాత మాట్లాడదాం. మహాసేన రాజేష్ గురించి ఆల్రెడీ నిన్న చెప్పా. మహాసేన రాజేష్ అనే వ్యక్తి ఏ స్థాయి నుంచి ఎక్కడికి వెళ్ళాడు అంటే రూట్స్కి వెళ్తే అతడు ఒక హిందూ ద్వేషి. హిందువుల్లో కులాల పేరిట జనాల మధ్య విభజన రేఖలు గీసి దాని మీద పబ్బం గడుపుకున్నటువంటి వ్యక్తి. అంబేద్కర్ వాదం పేరిట అంబేద్కర్ గారి పేరును వాడుకుంటూ, దళిత అనే పేరును వాడుకుంటూ అమాయక జనాల్ని ప్రోధి చేసి ఒక ఒక జట్టు కట్టించి మహాసేన పేరిట రకరకాల పేర్లతో తన వైపు తిప్పుకున్నటువంటి వ్యక్తి. గతంలో బోలెడు గల్లీ రౌడీలాగా రకరకాల కేసులు ఉన్నాయి ఆయన పైన, అటాక్స్ చేసినటువంటి కేసులు ఉన్నాయి. ఆయనే స్వయంగా వీడియోల రూపంలో వదిలినటువంటి వీడియోలను ప్రత్యేక కథనం Bharatavarshaలో ప్రసారం కాబోతోంది మహాసేన రాజేష్కు సంబంధించి. ఆధార సహితంగా ఆయన మాట్లాడినవే ఆయన మాట్లాడినవి ఆయన ఛానల్లో ఉన్న వీడియోల్ని ఆధారంగా చేసుకుని మనం మాట్లాడతాం. అగ్రవర్ణాల మహిళల్ని కనుక మీరు లేపుకొచ్చేస్తే, పెళ్లి చేసేసుకుంటే లక్షల రూపాయల నజరానా అందుకోవచ్చు అని చెప్పేసి ఈయన చాలా హుందాగా చాలా నిర్భయముగా మాట్లాడినటువంటి వీడియో ఇప్పటికీ అతగాడి ఛానల్లోనే ఉంది. ఇప్పటికీ ఆ ఛానల్లో ఆ వీడియో డిలీట్ చేయలేదు. ఈ పోలీసులు కానీ ఈ వ్యవస్థలు కానీ ఎక్కడా కూడా దానికి సంబంధించిన కేసులు నమోదు చేయలే, లోపలేయలే, అలాగే ఉన్నాయి. ఏమరా అంటే వాడుతారు, కార్డు వాడతారు. ఇప్పుడు ఒరిజినల్గా దళితులకు ఉండే హక్కుల కోసం ఏవైతే చట్టాలు ఉన్నాయో వాటిని ఇలాంటి వాళ్ళు మిస్యూజ్ చేయటం వల్ల నిజమైనటువంటి దళితులకు కావలసిన హక్కులు నీరు గారిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఈ వ్యక్తి ఇలాంటివి ఎన్నో కాంట్రవర్షియల్ కామెంట్స్ చేసినా కూడా గతంలో పవన్ కళ్యాణ్ ముగ్గురు పిల్లల గురించి అత్యంత హేయమైన, ఊహించడానికే వినడానికే అత్యంత హేయమైనటువంటి పదప్రయోగాలతో చేసినటువంటి కామెంట్స్. సో ఇప్పుడు అవన్నీ కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. వైరల్ అవడంలో తప్పులేదు. ఇన్ ఏ పాజిటివ్ వే ఇతని గురించి మాట్లాడాల్సింది ఏమైనా ఉంది అంటే సోషల్ మీడియాని వాడుకొని కూడా ఒక ఎమ్మెల్యే అభ్యర్థి కావచ్చు, సుడి బాగుంటే ఎమ్మెల్యే కూడా కావచ్చు అని ప్రూవ్ చేసినటువంటి ఒక వ్యక్తి. ఆ విధంగా పాజిటివ్ వేలో మాట్లాడాలి అంటే ఎవరు? మహాసేన రాజేష్. మహాసేన రాజేష్, సరిపెళ్ళ రాజేష్. సో ఇతగాడికి ఇప్పుడు సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఒక షాక్ ఏంటి అంటే అమరావతి దళిత జేఏసీ నేత కొలికిపూడి శ్రీనివాసరావులు కూడా అదే సోషల్ మీడియాలో తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నారంట. నాకైతే ఎక్కువగా కొలికిపూడి కంటే ఈయన ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాడు ట్రోలింగ్లో.
హిందూ మత వ్యతిరేకి, కాపుకుల వ్యతిరేకి పవన్ కళ్యాణ్ను దారుణంగా దూషించిన మహాసేన రాజేష్ను ఓడించి తీరుతాము అంటూ బీజేపీ జనసేన యాక్టివిస్టులు, బ్రాహ్మణ కాపు కులస్తులు బహిరంగంగానే పోస్టింగులు పెట్టారు. హిందూ యువతులను బలవంతంగా తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయల బహుమతి ఇస్తానంటూ గతంలో రాజేష్ చేసిన ప్రకటన వీడియోలను జత చేస్తూ ఉన్నారు. రాజేష్ లాంటి హిందూ ద్రోహులకు టికెట్ ఇచ్చిన తెలుగుదేశంతో బీజేపీ కలవకూడదని ఇప్పుడు డిమాండ్లు చేస్తున్నారు. పౌరుషమున్న హిందువులంతా రాజేష్ను ఓడించి తీరాలని పిలుపునిచ్చారు. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ను చెప్పలేని విధంగా బూతులు తిట్టినటువంటి రాజేష్కు జనసేనకు గట్టి బలం ఉన్నటువంటి పి గన్నవరం కేటాయిస్తూ ఉంటే ఎలా ఒప్పుకున్నావు అన్నయ్య అంటూ జన సైనికులు ఏకంగా పవన్నే ప్రశ్నిస్తున్నారు. పవన్ కళ్యాణ్ స్వయంగా మా మహాసేన రాజేష్తో చేతులు కలిపి సాదరంగా ఆహ్వానించినప్పుడు ఇక జన సైనికులు ఏం చేస్తారనేది నా పాయింట్. సరే, ఇక్కడ ఏమన్నారంటే జన సైనికులు ఏకంగా పవన్నే ప్రశ్నిస్తున్నారు. గత ఎన్నికల్లో ఇక్కడ తెలుగుదేశంకు నలభై ఐదు వేల ఓట్లు వస్తే జనసేనకు ముప్పై ఆరు వేల ఓట్లు వచ్చాయని వారు గుర్తు చేస్తూ ఉన్నారు. మీరేం చెప్పినా సరే జనసేన ఓట్లు రాజేష్కు వేసేది లేదని వారు స్పష్టం చేస్తున్నారని చెప్పి దిశ కథనం. ఇక కొలికపూడి విషయానికి వస్తే తిరుపూరులో ఒంటరి పట్టించుకునే వారేరి అంటూ వార్త. తిరుపూరు అసెంబ్లీ అభ్యర్థిగా అక్కడి తెలుగుదేశం కార్యాలయానికి వెళ్ళినటువంటి కొలికపూడి శ్రీనివాసరావు శ్రీనివాసరావును నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి జనార్దన్ అస్సలు గుర్తుపట్టలేదంట, పట్టించుకోలేదంట. తిరుపూరు అభ్యర్థిగా ఎంపికైనటువంటి ఆయన వినూత్నంగా ప్రచారం చేద్దామని సంకల్పించారు. ఆదివారం తిరుపూరులో ఒంటరిగా సైకిల్ తొక్కుంటూ తిరిగితే ఆయన ఎవరు గుర్తుపట్టలేదు, పెద్దగా పట్టించుకోలేదు. ఒక రకంగా తిరుపూరులో తొలి రోజే ఆయనకు ఘోర పరాభవం ఎదురైంది. తిరుపూరులో ఒంటరిగా తిరుగుతున్న కొలికపూడి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తిరుపూరులో తెలుగుదేశం దుస్థితి ఇది అంటూ ట్రోల్స్ కొనసాగుతూ ఉన్నాయి. గతంలో ఒక టీవీ డిబేట్లో బీజేపీ రాష్ట్ర నేత విష్ణువర్ధన్ రెడ్డిని చెప్పుతో కొట్టాడు ఈయన. ఈ కొలికపూడి విపరీతమైన వ్యాఖ్యలు చేస్తూ ఉంటాడు. పార్టీని బేస్ చేసుకొని పార్టీకి అగెనిస్ట్గా ఎవరు మాట్లాడినా కూడా తీవ్ర పదజాలంతో దూషిస్తూ ఉంటాడు. చెప్పుతో కొట్టాడు విష్ణువర్ధన్ రెడ్డిని. ఆ వీడియో ఇప్పటికీ ఉంటుంది. మరి అటువంటి వ్యక్తితో అటువంటి వ్యక్తికి ఎలా ఇచ్చారు అంటే రాజకీయాల్లో వాదనలు వాదోపవాదాలు కామన్, కానీ ఆగ్రహానికి పోయి చెప్పుతో కొట్టేంత పరిస్థితిని క్రియేట్ చేశారు అంటే అంటే చెప్పుతో కొట్టాడు అంటే మరి అటువంటి వ్యక్తికి ఏ విధంగా టికెట్ ఇస్తారు అంటూ ఇక్కడ బీజేపీ నుంచి కూడా వినిపిస్తున్నటువంటి వాదన. ఇప్పుడు బీజేపీ టీడీపీ జనసేనతో కలుస్తుందా? హిందుత్వ పార్టీ అంటారు కదా బీజేపీ, బీజేపీ హిందుత్వ పార్టీ అంటారు కదా, మరి మీ పార్టీ నాయకుడిని చెప్పుతో కొడితే, మీరు అనుకుంటున్న హిందువుల్ని విమర్శించిన వాళ్ళకి టికెట్లు ఇస్తే మీరు ఎట్లా జట్టు కడతారు అని చెప్పేసి సోషల్ మీడియాలో వస్తోంది. పునరాలోచన చేయండి అంటూ బీజేపీ కూడా చెప్తున్నట్లుగా బీజేపీకి హిందూ మతానికి బద్ధ వ్యతిరేకులైన మహాసేన రాజేష్, కొలికిపూడి శ్రీనివాసరావుల విషయంలో పునరాలోచన చేయాలంటూ రాష్ట్ర బీజేపీ తెలుగుదేశం పార్టీని కోరనుంది. పొత్తులతో కలిసి పనిచేయాలంటూ అందరికీ ఆమోదయోగ్యమైన అభ్యర్థులు ఉండాలని, పొద్దున్న లేచిన దగ్గర నుంచి తమపై విషం కక్కే వారికి సీట్లు ఇస్తే తమ ఓటు ఎలా బదిలీ అవుతుందని బీజేపీ నేతలు ప్రశ్నిస్తూ ఉన్నారు.